ఆధునిక పోకడలతో చేతి వృత్తులు నానాటికి కనుమరుగవుతున్నాయని, వాటిపై ఆధారపడి జీవనం సాగిస్తున్న వారిని ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని మంత్రి సీతక్క అన్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని బాలాజీ గార్డెన్స్లో విశ్వకర్మ వడ్రంగి మరాఠీ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం, వధువరుల పరిచయ వేదిక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆమెకు సాదర స్వాగతం పలికిన మరాఠీ సంఘం ప్రతినిధులు, సభ్యులు, అతిథులు శాలువాలు, బొకేలతో సత్కరించారు. ముందుగా మరాఠీ సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఆమె సభను ఉద్దేశించి మాట్లాడారు. పూర్వీకులు అందించిన ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, నమ్మకాలను పాటించడం మన ధర్మమని, వాటిని కాపాడుకోవడం మన బాధ్యత అని అన్నారు. ప్రతి ఒక్కరికి తమ తమ దైవాల పట్ల నమ్మకం ఉంటుందని అన్నారు. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి విశ్వాసాలు వారివని అన్నారు. కానీ కొందరు భేషజాలాలకు వెళ్లకుండా కలిసిమెలిసి జీవనం సాగించాలని అన్నారు. అభివృద్ధిగా అడుగులు వేయాలని అన్నారు. ప్రస్తుత తరుణంలో కుల వృత్తులు, చేతి వృత్తులు దెబ్బతిన్నాయని అన్నారు. వాటిపై ఆధారపడి జీవించే వారికి ప్రోత్సాహకాలు అందించి ఆదుకుంటామని భరోసా కల్పించారు. ఏ సమస్యలున్నా వాటి పరిష్కారానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కృషి చేస్తానని ఆమె స్పష్టం చేశారు. ఏ సమస్య పరిష్కారానికైనా పోరాటమే మార్గమని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. పరిచయ వేదికకు విచ్చేసిన యువతి యువకులు మూడు ముళ్ల బంధంతో ఒక్కటై సుఖ సంతోషాలతో జీవనం సాగించాలని కంది శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. బీసీ కులాల అభ్యున్నతికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. సంఘ భవనం కోసం స్థలాలను కేటాయించే విధంగా మంత్రి దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. అన్ని సమస్యలను పరిష్కరించడానికి తన వంతు ప్రభుత్వం చేస్తానని అన్నారు. ఇక చదువుతోనే మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుపై ప్రత్యేక దృష్టి సారించి మంచి స్థాయికి ఎదగాలని అన్నారు.
మన వధువుకు ఇవ్వాలని కోరుతున్నాము. దాండే మహేందర్ గారికి మన అదేవిధంగా గౌకర్ హనుమాన్ గారికి మన పుస్తక. చాలా ధన్యవాదాలన్న. మీరు మాకు అమూల్యమైన సమయాన్ని కేటాయించి మాకు మా వధువులను కూడా వరులను ఆశీర్వదించినందుకు.
అధ్యక్షుల వారు శ్రీ జాన్వే సంతోష్ గారు, ప్రధాన కార్యదర్శి మనుష్కర్ దిలీప్ గారు, అలాగే బీసీ సంఘాల జిల్లా అధ్యక్షులు, మా ఆత్మీయులు, ఆత్మీయ మిత్రులు శ్రీ చిక్కాల దత్తన్న గారు, అట్లనే బీసీ సంఘాల జిల్లా ప్రధాన కార్యదర్శి మా ఆత్మబంధువైన కలాల సీనన్న గారు, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి మా లోక ప్రవీణ్ అన్న, మా గిమ్మె సంతోష్ అన్న, మా తుమ్మల వెంకటరెడ్డి అన్న, అట్లనే మా ఆవుల వెంకన్న, మా కయ్యం మామ, అందరికీ కూడా పేరు పేరున పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అందరికీ కూడా నా నమస్కరిస్తూ చేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉన్నది. నూతన వధువు వరులు పరిచయ వేదిక, ఇందులో లిస్ట్ అయినటువంటి అబ్బాయిలందరికీ కూడా మంచి అమ్మాయిలు దొరకాలని, మీరు కోరుకున్న అమ్మాయి దొరకాలా, మీరు మంచి మూడు ముళ్ళ బంధంతో ఒకటి కావాలా, మంచి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తా ఉన్నా. మీరందరూ నాకంటే చిన్నవాళ్ళే కాబట్టి కొత్తగా పెళ్ళవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి దీవెన పెడుతున్నాం. మీరందరూ బాగా జీవితాల్లో స్థిరపడాలని. అట్లనే మా దత్తన్న, మా సీనన్న, ఇప్పుడే కళల సీనన్న, మా దత్తన్న చెప్పిండ్రు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనమంతా కూడా మన సమస్యల్ని పోరాడకపోతే ఏ సమస్య పరిష్కారం కాదు. పోరాటమే మార్గం. మీరందరూ అంటున్నట్టుగా సీనన్న, కళల సీనన్న చెప్పినట్టుగా, మా దత్తన్న అంటున్నట్టుగా ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ 4.5 కోట్ల నిధుల్ని తీసుకురావడానికి నా విశ్వ ప్రయత్నం చేస్తా, ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావడానికి అని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా సంఘాలని ఒక తాటికి తీసుకొచ్చి హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మా సీనన్న, మా దత్తన్నల్ని నేను నిజంగా అభినందిస్తున్నా. పట్టుబడుల విక్రమార్కుల్లాగా వాళ్ళు ఎంతో మంది రాక్షసులతో కూడా యుద్ధం చేసి ఇక్కడి వరకు వచ్చిండ్రు. పాపం ఎంతో కష్ట జీవితం కష్టపడి ఈ స్థాయికి వచ్చిండ్రు. వాళ్ళెవరు కూడా ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టలే, నాలాగనే మేమంతా దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. అందరం కూడా ఈ స్థాయికి వచ్చినామంటే వాళ్ళ స్వయం కృషి, కష్టమే ఉన్నదని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. వడ్రంగి కులస్తుల కోసం స్థలాన్ని నిజంగా చెప్తున్నా, నా పేరన్నా ఉంటది. నేను సీనన్నకు, దత్తన్న అందరికీ హామీ ఇస్తున్నా, సంతోష్ అన్న కూడా ఖచ్చితంగా కూడా స్థలాన్ని కేటాయించడానికి నేను సీతక్క ఎంబడి పడతా. సరేనా? ఎంబడి పడకపోతే పనులు కావు. సీతక్కకి ఎన్నో పనులు ఉంటాయి పాపం. ఆ పనులు ఎంబడి పడతా నేను తప్పకుండా మీకు స్థలాన్ని కేటాయించడానికి. అట్లాగే ఆలయ నిర్మాణంతో పాటు కమ్యూనిటీ భవనం కోసం కూడా ప్రభుత్వం నుంచి కమ్యూనిటీ భవనం కోసం ఖచ్చితంగా నిధులు కేటాయించడానికి నా విశ్వ ప్రయత్నం చేస్తాను, మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అట్లనే ఇక మీ అందరికీ కూడా తెలుసు, ఒకప్పుడు గ్రామ పటేళ్ళందరూ, గ్రామ పెద్దలందరూ పంచాయతీ భవనం కంటే ఎక్కువగా ఎక్కడ కూర్చునేటోళ్ళు? వడ్లోళ్ళ ఇంటి దగ్గర కూర్చునేటోళ్ళు. అవునా కాదా? వడ్రంగుల దగ్గర కూర్చునేటోళ్ళు. ఎందుకు? ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చినాయి, అప్పుడేంది ఎడ్ల బండి రిపేర్ కావాలా, మీ దగ్గరికి ఎవరికి రాలా? అంతే, అదే కదా, అదే చెప్తున్నాడు. సో ఇప్పుడు మీరు వడ్రోళ్ళ దగ్గరికి నాగలి ఖరాబ్ అయినా వడ్రంగి దగ్గరికి రావాలా, అరక ఖరాబ్ అయినా, ఎడ్ల బండి ఖరాబ్ అయినా, ఏది పాడైనా కానీ మీ దగ్గరికి రావాల్సి ఉండాలి. కానీ ఇప్పుడు ఆ చేతి వృత్తులు పోయినాయి. చేతి వృత్తులు పోయి కార్పొరేట్ సంస్థలు వచ్చి మీ కుల వృత్తిని దెబ్బతీసినాయి.
ట్రాక్టర్లు కానీ మిగతా ఇనుప పనిముట్లు కానీ. నేను ఒకటే చెప్తున్నానే, మనం ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఒకటి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా, ఇప్పుడు మేము ఈ 5 సంవత్సరాలలో కొంచెం సమయం కోసం అన్వేషిస్తున్నాం. ఒక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్ ఇవ్వాలని, సాఫ్ట్వేర్ మీద ఖచ్చితంగా మీ లోపల సాఫ్ట్వేర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి చదువుకునేటువంటి పిల్లలకి నేను తప్పకుండా మీకు ఒక సాఫ్ట్వేర్ కోర్సుని ట్రైనింగ్ ఇప్పించడానికి నా విశ్వ ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నా ప్రయత్నం నేను చేస్తా. ఇక్కడ ఆదిలాబాద్ నుంచి ఎక్కువ మంది, నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్ నుంచి వచ్చినా కాబట్టి ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లను తయారు చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తా. అట్లనే మన కులస్తులందరికీ కూడా, విశ్వకర్మ కులస్తులందరికీ కూడా కార్మిక శాఖ నుంచి గుర్తింపు కార్డులు అందజేయడానికి కూడా నా ప్రయత్నం నేను చేస్తా. ఇప్పుడు కార్పొరేషన్లు, కొత్త బీసీ కార్పొరేషన్లు 17 కార్పొరేషన్లు ఏర్పాటైనాయి. వాటి నుంచి మీరు ప్లైవుడ్ దుకాణాలు పెట్టుకోవడానికి కానీ వాటన్నిటికి కూడా ఆర్థిక సహాయం చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. అట్లనే మీరు టింబర్ డిపోలు కానీ, పాత కట్టెతో అటవీ అధికారులు మీ మీద చేస్తున్నటువంటి నిఘా కానీ, లేదంటే మీ మీద చేస్తున్నటువంటి దౌర్జన్యం కానీ ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా. అలాగే మీరందరూ ఒక సలహా నేను ఇవ్వాలనుకుంటున్నా. ఇప్పుడు కొత్తగా పెళ్లి కాని వాళ్ళు అబ్బాయిలు ఇక్కడ అందరి ఫోటోలు వేసిండ్రు, ఇంకా కొంతమంది చిన్న పిల్లలు కూడా వచ్చిండ్రు. నేను చిన్న పిల్లలు కూడా చెప్తున్నా, చేతి వృత్తులు దెబ్బతిన్నాయి కాబట్టి చదువునే మార్గంగా, నేను మీ అందరికీ తెలుసు నా జీవితం, నేను ఒక్కోసారి నా జీవితం గురించి ఒక నిమిషం ఎందుకు చెప్తా అంటే, ఎవరైనా ఒక్కరో ఇద్దరో బిడ్డలు నా జీవితం నుంచి స్ఫూర్తి పొందితే వాళ్ళు మీ కులానికి గొప్ప విజ్ఞానవంతులైతే కనుక నేను నిజంగా గర్వపడతా అని చెప్తా ఉన్నా. మా బాపు కూడా 8 ఎకరాల భూమి మీద నన్ను చదివించిండు. చదువు వల్ల మాత్రమే నేను ఈ స్థాయికి వచ్చిన. కాబట్టి చేతి వృత్తులు అనేవి, చేతి వృత్తులు దెబ్బతిన్నాయి కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న పిల్లల్ని కూడా చదివించడానికి ఎక్కువ చదివించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. వాళ్ళని చదివించడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని. అందరికీ తెలుగు అర్థమవుతుంది కదా, అందరికీ ఈ చిన్న చిన్న పిల్లల్ని ఇంజనీరింగ్ కానీ, వైద్య వృత్తి కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ చదివించడానికి ఎక్కువగా కృషి చేయాలా. ఎందుకంటే చేతి వృత్తులు అన్ని కమ్మరి, కుమ్మరి, గాన్ల, గూన్ల, వడ్రంగి, విశ్వకర్మలు, స్వర్ణకారులు, మీ అందరి వృత్తులు దెబ్బతిన్నాయి కాబట్టి ఆ దెబ్బతిన్న చేతి వృత్తుల్ని మిగతా జీతాలతో, మిగతా జాబులతో మనం చేసుకోవాలంటే కనుక ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలందరికీ ఇంగ్లీష్ మీడియం కానీ, కాన్వెంట్ చదువులు కానీ మంచి చదువులు చెప్పించాలా, బాగా చదివిపియాలా. చదువు మీద ఎవరికైనా అమ్మాయికి కూడా, అక్క ఇంకోటి, అమ్మాయి చదువు అయిపోతేనే పెళ్లి చేయండి. ఒకవేళ అమ్మాయికి చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక చదివించడానికే ఎక్కువ ప్రాముఖ్యతను ఇవ్వండి. ఎందుకంటే చదువు వల్లనే వాళ్ళకి ఒక ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న పిల్లలు కానీ, చిన్న పాపలు కానీ, చిన్న బాబులు కానీ, అమ్మాయిని అబ్బాయిని ఒకటే తీరుగా చదివియండి. అబ్బాయి కొంచెం ఎక్కువ, అమ్మాయి కొంచెం తక్కువ అని అనకండి. ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్లో కానీ, ఏరోస్పేస్లో కానీ అనేక అపారమైనటువంటి అవకాశాలు వస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా మంచి కెరియర్ ఉండాలంటే చదువు ఒక్కటే మార్గం. చదివిపిస్తేనే వీళ్ళందరికీ కూడా ఒక స్థాయికి చేరుకుంటారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను కూడా గరీబ్ వాళ్ళ ఇంట్లో పుట్టినా, ఇంజనీరింగ్ చదువుకున్నా, ఎంబీఏ చదువుకున్నా, అమెరికా దాకా పోయి ఎంఎస్ చదువుకున్నా, అమెరికాలోనే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకున్నా. ఇప్పుడు ఒక దాదాపు ఒక 2000 మంది ఉద్యోగులకి ఉద్యోగం ఇచ్చే స్థాయికి చేరినంటే కనుక ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన నేను, మా సొంత ఊరు హస్నాపూర్ గ్రామం ఇక్కడ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటది. మీరందరూ కూడా మంచి పిల్లలు, ఒక్కొక్క పిల్లలు చదువుకొని విశ్వకర్మలకే ఒక్కొక్క బాబు 25-25 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం పెడుతున్నా. మీరు పారిశ్రామికవేత్తలు ఎదగాల. ఒకప్పుడు మీరు చేతి వృత్తులు పనిచేసిండ్రు, ఇప్పుడు పారిశ్రామికవేత్తలుగా, ఇండస్ట్రియలిస్టులుగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అట్లనే ఈ కార్యక్రమానికి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా సీతక్కని తీసుకురావడానికి నేను, కలాల సీనన్న, మన ప్రవీణ్ అన్న, దత్తన్న, మన సంతోష్ అన్న, మీ కుల పెద్దలందరూ కూడా బాగా బాగా అంటే బాగా కృషి చేసిండ్రు. సీతక్క గారు మీ సమస్యల్ని విన్నారు, ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారానికి తప్పకుండా పూనుకుంటారు. అలాగే మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటున్నా. ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలని, కాంగ్రెస్ పార్టీ మీద మీ అందరి ఆశీర్వాదం ఉండాలా. వచ్చే 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటది. మళ్ళా ఇంకొక 5 ఏళ్ల తర్వాత కూడా ప్రజల మధ్యకి వెళ్ళి మళ్ళా ఇంకొక 10 ఏళ్ళు అధికారం అడగడానికి మేము ఆస్కారం ఉంటది. ఖచ్చితంగా విశ్వకర్మలకి, మిగతా ఇతర బీసీ కులాలందరికీ కూడా మేలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ అనువనువున రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లనే మీ ఒక్క చేతితోని చప్పట్లు మోగాయి, అంతేగాని ఇక ఎంతసేపు అయినా సప్పుడు వస్తుందా? రెండు చేతులతోనే చప్పట్లు మోగుతాయి, రెండు చేతులతోనే చప్పట్లు మోగుతాయి. ఒక చేతు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం, ఇంకొక చేతు బీసీ కులాలు అందరూ కూడా. ఈ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు మోగుతాయి. మీ అందరి మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా మీకు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ అందరి ఆశీర్వాదం ఉండాలా, నా మీద కూడా ఉండాలా. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా బీసీ సంఘాల అధ్యక్షులు కానీ, జనరల్ సెక్రటరీ మీద కానీ, మీ కుల సంఘం అధ్యక్షుడు కానీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. తప్పకుండా మన డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించడానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున నేను హామీ ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా మీ డిమాండ్లను పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై విశ్వకర్మ.
నాయకులు కిషన్ గారు.
శ్రీ విశ్వకర్మ గణేష్ సుతార్ మరాఠీ సమాజ్ సంక్షేమ సంఘం ఆదిలాబాద్ జిల్లా నుంచి పాల్గొన్నటువంటి, నా గొంతు పోయింది వాస్తవానికి, మా అక్కలకు, అన్నలకు, పెద్దలకు, సంఘం అధ్యక్షులు జాన్వే సంతోష్ గారికి, వాస్తవానికి నాకు కూడా తెలియదు జిల్లా రెండు ఉన్నాయని. ఆదిలాబాద్ జిల్లాకు మాత్రం సుగుణక్క గారు ఇక్కడ రావడం జరిగింది. సోదరులందరికీ, పత్రికా మీడియా సోదరులకు, యూత్ నాయకులకు, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని మరాఠీలో అంటే మహారాష్ట్రలో ఉండే కులాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అటు వరంగల్ సైడు, హైదరాబాద్ సైడు ఈ కులాలు కొన్ని లేవు. కాబట్టి వాటిని కూడా గుర్తించి, ఎందుకంటే ఇక్కడ ఓటు హక్కు ఉండి ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటున్నారు కాబట్టి తప్పకుండా మీరు అడిగేటువంటి న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తాం. గతంలో కూడా తెలంగాణలో కానీ వడ్రంగి వృత్తి చేసేటువంటి వాళ్ళు కానీ నా దగ్గరికి వచ్చి చాలాసార్లు మా మీద ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారంటే అసెంబ్లీలో నేనే ప్రశ్నించడం జరిగింది. మీరు అడిగినటువంటి న్యాయమైన డిమాండ్లు తప్పకుండా నేను ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా, మరి కలెక్టర్ గారికి చెప్పి మీరు ఒకవేళ స్థలం చూసుకుంటే ఉండి ఉంటే వెంటనే మా నిధుల నుంచి వెంటనే శాంక్షన్ ఇచ్చేస్తాం. మంజూరు చేసే బాధ్యత నాది. అదేవిధంగా ఈ సంఘ భవనం కానీ, టెంపుల్ కానీ, మరి మన యొక్క విశ్వకర్మ దేవుడి యొక్క ప్రతిరూపాన్ని మీరందరూ కూడా ఎంచుకో అంటే నిలబెట్టుకోవడం మన భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన మన కులాలకు ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క దేవుడు, కానీ విచిత్రమైన పరిస్థితులు వచ్చేసినాయి. ఒకే దేవుణ్ణి మొక్కాలనే పరిస్థితికి వచ్చింది. అది ఎట్లా సాధ్యమవుతుంది? నాకు ఒక నమ్మకం, నా సమ్మక్క సారక్క మీద నాకు నమ్మకం, మీకు ఒక నమ్మకము, మేము మన తాత ముత్తాతలు ఇచ్చిన దైవాల మీద. కాబట్టి మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఆచారం, సాంప్రదాయం, దేవుడు, మరి విధి విధానాలు, కులాచారాలు, కుల కట్టుబాట్లు ఖచ్చితంగా నువ్వు అమెరికాలో ఉన్నా, అంతరిక్షంలో ఉన్నా, నీ పూర్వీకులు ఇచ్చినటువంటి వాటిని మాత్రం మరి మర్చిపోకూడదు. అది కాపాడుకున్నప్పుడే నీ కుల గౌరవం పెరుగుతుంది, నీ జాతి గౌరవం పెరుగుతుంది, నీ యొక్క మరి అంటే భవిష్యత్ తరాలకు మా గొప్పతనం, మా వంశ గొప్పతనం, ఆస్తులు అంతస్తులు కరిగిపోతాయి కానీ ఆచారాలు, సాంప్రదాయాలు, విశ్వాసాలు, నమ్మకాలు భవిష్యత్ తరాలకు ఇస్తేనే జాతి యొక్క, కులం యొక్క అస్తిత్వం మరి భవిష్యత్ తరాలకు అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా మీకు అందరికీ నేను తోడుగా ఉంటూ మరి మీరు జైనాథ్, బోదా, తాంసీ మండలాల్లో కూడా కమ్యూనిటీ భవనాలు అడగడం జరిగింది. అదేవిధంగా కులస్తులందరికీ కార్మిక శాఖ నుంచి కూడా గుర్తింపు కార్డులు అడుగుతూ ఉన్నారు. మరి రెడీమేడ్ వస్తువులతో అంతరించిపోతున్నది, ఆ భయం ఉన్నది. వాస్తవానికి ప్లైవుడ్ దుకాణాలు వృత్తి కాపాడుకోవాలంటే చాలా పెద్ద చెట్లు తెచ్చి ఇప్పుడు పెట్టలేము, కానీ దానికి ప్రతిరూపంగానైనా మరి మనం నడుపుకోవాలని మీరు ప్లైవుడ్ షాప్ అడుగుతున్నారు. మీలో ఉన్న తపన నాకు అర్థమవుతుంది. తప్పకుండా మీరు చూసేది ఈ మధ్యకాలంలో కులాల వారీగా కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక కులం మీద ఒకరు కొట్లాట పెట్టుకోవడం కాకుండా ప్రభుత్వం వాళ్ళ గుర్తింపు వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ గౌరవం వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా వాళ్ళ నిధులు వాళ్ళకి ఇస్తే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని మరి కార్పొరేషన్స్ కూడా పెడతా ఉన్నాం. రాబోయే కాలంలో మరి కులగణన కూడా చేపట్టి ఎవరి కులాలు ఏమున్నాయి, వాస్తవానికి మాలికులు, అదేవిధంగా మహారులు, ఇక్కడ మరి మరాఠీ నుంచి మరి వడ్రంగి సోదరులు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ బార్డర్ ఉన్నాం కాబట్టి మాకు అటుమూలు ఉన్న వాళ్ళకి ఇట్లా ఐడియా ఉండదు. మాకు అటుమూలు ఉన్న వాళ్ళకి మాకు ఛత్తీస్గఢ్ లేకుంటే ఒరిస్సా, అంటే వరంగల్ బార్డర్, ములుగు బార్డర్, అటే కులాలు ఉంటే మాకు ఐడియా ఉంటుంది. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి కులానికి గుర్తింపు ఉండాలి. మీ న్యాయమైన డిమాండ్లకు తప్పకుండా మా నిధులు కూడా ఉన్నాయి, మేము సహకరిస్తామని తెలియజేస్తూ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మనకందరికీ తెలుసు ఆనాడు మన కాల బ్రహ్మం గారు, విశ్వ బ్రహ్మం గారు కాల మనం ఏం జరుగుతుందని వందల ఏళ్ల నాడు ఆయన వారసులుగా కూడా ఎంతో మంది ఈరోజు ఉన్నారు. ఈరోజు ఏ ఆధునిక టెక్నాలజీ భవిష్యత్తులో ఏమవుతుందో చెప్పట్లేదు, కానీ వారు మాత్రం నీళ్లతో కరెంటు తయారవుతుందని చెప్పిండు. నీళ్లతో కరెంటు తయారు చేసుకుంటుంది. ఈరోజు కరోనా వస్తుందని చెప్పిండు, దగ్గు రూపంలో వచ్చింది. అలాంటి ఎన్నో ఆనాటి మహాపురుషులు చెప్పినటువంటి కూడా ఉన్నాయి. కాబట్టి గతాన్ని గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తును నిర్మించుకోవాలి. కాబట్టి మీకు అందరికీ తప్పకుండా తోడుగా ఉంటానని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు. ఒకసారి మా సుగుణక్క కూడా మీకు పరిచయం అవుతుంది. ఆదివాసీ ఆడబిడ్డ ఈ పార్లమెంటుకు ఎంపీగా నిలబడ్డది. టీచర్ ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి ప్రశ్నించే గొంతు, ప్రజల మనిషి. మా అక్కలందరూ ఇప్పటికీ 70 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా పార్లమెంటుకు ఆడవాళ్ళకు అవకాశం రాలేదు. ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి మీరందరూ దీవించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. అన్న.
ధన్యవాదాలు మేడం.